ఇది మెల్ ఫీమేల్ నాటు. అయితే మూడు మూడు రోజుల గ్యాప్ తోటి మేల్ని పోయడం జరుగుతుంది. ఆ పూసిన వాటిని మళ్ళీ తాడు ఇలా కట్టి ముగ్గురు పడతారు. పట్టి ఆ తాడికి ఇరువైపులా మేల్ నాటడం జరుగుతుంది. ఈ విధంగా ఇదే మెల్ ఫీమేల్ అంటారు. ఈ విధంగా చూడండి, ఆ లైన్స్ ఎట్లా కనబడుతుంది. ఆ డబ్బాలలో మళ్ళీ ఫీమేల్ వేయాలి. ఫీమేల్ వేసే వాళ్ళు మళ్ళీ వేరే ఉంటారు. ఇలా ఉంటాయి లైన్స్ పెట్టేస్తే డబ్బాలు. ఇందులో ఫీమేల్ వేయాలి మళ్ళీ. ఆ మొగసాలని అంటే మేల్ మేల్ని తాడుతో నిగ్గినాక ఇది లైన్స్ కనబడుతుంది ఆ మధ్యలో, అది మొగసాలు అన్నట్టు. దాన్ని మేలు ముగ్గురు ఆరుగురు తొమ్మిది మంది గుంజుతారు. ఆ లైన్స్ మధ్యలో మళ్ళీ ఇగో ఇట్లా ఇంతమంది కలిసి మళ్ళీ నాటేయడం జరుగుతుంది. ఇదే మెల్ ఫీమేల్. దీని తర్వాత మళ్ళీ వడ్లయ్యే దశలో తాడు బట్టి దులపడం జరుగుతుంది. ఇదే మెల్ ఫీమేల్ నాటు వేయడం అనడం జరుగుతుంది. ఇదే విధంగా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి. Please like me. ఇదే మెల్ ఫీమేల్ not వేయడం. తర్వాత మెల్ ఫీమేల్ తాడుతో దులపడం జరుగుతుంది. వీటినే మెల్ ఫీమేల్ నాటు అనడం జరుగుతుంది. Please my video subscriber, మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అదేవిధంగా ఇది ఈనే దశకు వచ్చాక బెరుకులేరేది దులిపేది కూడా ఒక వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. తర్వాత ఆ వీడియోలు కూడా తీసి మళ్ళీ మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Bayer company seed male female.